హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి సగ్గుబియ్యం పాయసం చేద్దామండి. ముందుగానే స్టవ్ ముట్టించి అందులో బాండ్లీ పెట్టి ఒక కప్పు సేమియా వేపుకుందామండి. కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఇలా ఫ్రై అయితే సరిపోయిద్దండి. ఇది తీసి పక్కన పెట్టుకుందాం. అందులోనే కొంచెం నెయ్యి వేసుకుందామండి. జీడిపప్పులు వేసుకుందాం. కొంచెం దోరగా వేసుకుందాం. వీటిని కూడా పక్క తీసి పెట్టుకుందాం అండి. కిస్మిస్లు కూడా వేసుకుందాం. పచ్చి కొబ్బరి ముక్కలండి. అలా వేగితే సరిపోతుందండి, తీసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకుందామండి.
ఈ నీళ్లు తెరలేక ఇందులో సగ్గుబియ్యం పోసుకుందామండి. నీళ్ళు అయితే తెరలేయండి. ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకుందాం. సగ్గుబియ్యం అయితే ఉడికాయండి. ఇప్పుడు ఇందులో సేమియా వేసుకుందాం. సేమియా కూడా ఉడికిందండి. ఇందులో పాలు పోసుకుందాం. ముందుగానే కాచి చల్లార్చానండి పాలు. ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకుందామండి. ఒక నాలుగు యాలక్కాయలు దంచేసుకున్నాను. కొంచెం సాల్టు, కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందామండి. మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసేసుకుందాం. పాలు కూడా పోసుకుందామండి. పాయసం ఆరిపోయాక కూడా గట్టి పడకుండా పలుసగా ఉండిద్దండి. పాయసం అయితే అయిపోయిందండి.
Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి సగ్గుబియ్యం పాయసం చేసింది ఫ్రెండ్స్. చూసి చూద్దాం ఎలాగుందో.
కాలుతుంది ఫ్రెండ్స్, బాగా ఊదుకోండి. నోరు కాలిద్ది, కాలుతుంది.
మీ అందరికి కూడా ఒక స్పూన్ మీ అందరికి కూడా ఒక స్పూన్ ఫ్రెండ్స్, తినండి అని.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. అయినా మా అమ్మ స్వీట్స్ బాగా చేసేది ఫ్రెండ్స్, టేస్ట్ బాగుండిద్ది.
మీ అందరికి కూడా ఒక స్పూన్.
మీ అందరికి కూడా ఒక స్పూన్ తిని చూడండి. మీరు కూడా చూసి ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి ఎలా ఉందో. Like and share, subscribe friends. Bye.